ఏం చెప్తుందయ్యా? మీరందరూ అనేక దగ్గర ట్రైనింగ్లు పోయారు. ఏంటా ట్రైనింగు? విశ్వకర్మ కౌశల్య యోజన పథకం పేరు చాలా బాగుంది, చాలా ముద్దుగా కూడా ఉంది. ఎంతమంది ఉపాధి పొందారు ఇక్కడ? 2 లక్షలు 3 లక్షలు వచ్చిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తరా? 2 ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు చేతులు ఎత్తరా? లేదు. ట్రైనింగ్ పోయిన వాళ్ళు చేతులు ఎత్తరా? ట్రైనింగ్ పోయిన వాళ్ళు ఒక 20-30% మంది. మీ ట్రైనింగ్ పోయిన వాళ్ళలో ఎంత ఇచ్చారో చెప్పగలుగుతారా? ఎంత ఇచ్చారమ్మా మీ ట్రైనింగ్కి? ఏమి ఇవ్వలా? 400 ఇచ్చి ఉంటారుగా, 400 కూడా ఇవ్వాల. అంటే ఎంత బోగస్ అయిన పథకం అనే దానికి ఇదే అర్థం. ఇది ఎంత బోగస్ అయిన పథకమో మనం అర్థం చేసుకోవడానికి ఇదే. నరేంద్ర మోడీ గారు నేను బీసీ బీసీ అని చెప్తున్నాడు, కానీ బీసీల్ని మోసం చేస్తున్నటువంటి మంత్రి ఎవరైనా ప్రధానమంత్రి ఉన్నాడంటే అది నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలో. ఎందుకంత గట్టిగా చెప్పగలుగుతున్నాం అంటే లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ప్రజల్ని దోపిడీ చేసి బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టి ఉన్నటువంటి ఎవరైతే కొంతమంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి మాత్రం 16 లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీలు.
పనులు ఉన్నా ఎన్నో పనులు వదులుకొని ఒకరోజు మన సంఘం కొరకు ఈ మహాసభకు వచ్చి మనం చర్చించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడానికి వచ్చాం. కాబట్టి ఓపిక ఉంటే మన సమస్యని ఏదైనా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మామూలు మన సినిమా పోతే 2.5 గంట సినిమా ఉంటుంది, కదలకుండా ఉంటాం, ఫోన్ పక్కన పడేస్తాం. కానీ గంట సేపు అయింది మన సమావేశం ప్రారంభం, అప్పుడే సగం కుర్చీ. విస్తృత స్థాయి సమావేశాన్ని 9 5వ తారీఖు 9వ తేదీ 5వ నెల 2022వ తారీఖు కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవనంలో ఏర్పాటు చేసుకుని 2 కమిటీలని నిర్వహించుకోవడం జరిగింది. ఆ రోజు 29 మంది.